తాళ్లరేవు మండలంలోని జాతీయ రహదారిని ఆనుకుని పి. మల్లవరంలో నిర్మించిన సదాశివ నిలయం ప్రథమ వార్షికోత్సవం బుధవారం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త సల్లాది రామనాయుడు, రత్నకుమార్ దంపతులు నిర్మించిన ఈ సదాశివ నిలయంలో భ్రమరాంబ మల్లేశ్వర స్వామిని ప్రతిష్ఠించి నిత్యం ప్రజల దర్శనార్థం ఉంచారు. Kakinada జిల్లా తాళ్లరేవు మండలం పి. మల్లవరం గ్రామం 216వ జాతీయ రహదారి చెందిన ప్రశాంతమైన వాతావరణంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకున్న ఈ నిలయంలో భక్తులు స్వయంగా పూజలు చేసుకుంటున్నారు. స్వతహాగా శివ భక్తుడిగా తాను సేవాభావంతో ఈ నిలయాన్ని ఏర్పాటు చేశామని రామనాయుడు తెలిపారు. ఈ సందర్భంగా ఆలయానికి వచ్చిన భక్తులకు అర్చకులు ఆకొండి నాగసూర్య వ్యాసమూర్తి ఆశీర్వచనం అందజేశారు. ఈ సందర్భంగా భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. సలాది సత్యకృష్ణ, వల్లు సూర్యనారాయణ, కృష్ణంరాజు, సలాది సాంబశివరావు, నక్కల సత్యనారాయణ, శేషరత్నం, దమయంతి, తోట మల్లికార్జునరావు, కోన శివ, నిమ్మకల్లి శ్రీనివాసరావు, సురేఖ రాణి తదితరులు పాల్గొన్నారు.
ఆనందం భవతి శతమైశ్వర్యం భవతి శతమిరశతం దీర్ఘమాయుః. నవో నవో భవతి జాయమానోన్నాం కేతురుషసామేత్యగ్రే భాగం దేవేభ్యో విదధా త్యాయన్ ప్రచంద్రమాస్తరితి దీర్ఘమాయుః. సవితా పశ్చాతాత్ సవితా పురస్తాత్ సవితోత్తరాత్తాత్ సవితా ధరాత్తాతో సవితా నః సవర సర్వతాతిం సవితా నో రాజతాం దీర్ఘమాయుః. దేవస్య గృహే మనుయో వసంతి దేవానాం కవచః పార్థివాసః. దేవాదతం మే సుమనస్య మానో దివి దేవావసవో దీర్ఘమాయుః. అగ్నిర్వసజర్భవ ఆదిత్యేవ తేజో భవ. ప్రసాదేన శివానుగ్రహ ప్రసాదేన ఐశ్వర్యాభివృద్ధిరస్తు. శతమానం భవతి శతాయుః పురుషస్యేంద్రియః ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మహాగణాధిపతి సాయి గాయత్రి గురు కటాక్షబల సిద్ధిరస్తు. శివానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. పరశుమభరతం దక్షవాగే వహంతం నాగం వాసంజఘంటాం ప్రణయవసం సంకుసం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి. హ్రీంకారాసనగర్భితానరసిఖాం సౌక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాం భరదారిణీం వరసుధాం ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం సృగ్భూషితాముజ్వరాం. స్పరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ నమః. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ కాలభైరవదర్శనం దర్శనం బిల్వవృక్షస్య స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏక ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూత బ్రహ్మణోధిపతిః బ్రహ్మా శివో మే.
ఒక్క నిమిషం.
వారి యొక్క ఆలయం ఈరోజు
ప్రథమ.
ప్రథమ వార్షికోత్సవ సందర్భంగా ఉదయం గణపతి పూజ, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి పూజ, అమ్మవారి కుంకుమార్చన, అలాగే శివుడికి భ్రమరాంబ మల్లికార్జున స్వామివారికి ద్రవ్యాలతో రుద్రాభిషేకం ఇత్యాది పూజా కార్యక్రమాలు, నీరాజన మంత్రపుష్పం, చతుర్వేద స్వస్థాశీర్వచనములు ఉదయం నుంచి జరిగాయండి. అలాగే ఈ రామానాయుడు గారి దంపతుల యొక్క ఆలయ ధర్మకర్తలు ప్రతి సోమవారం, ప్రతి మంగళవారమే కాకుండా ప్రతి నిత్యం కూడా భక్తులు యావన్ మంది ఇరు గ్రామాల నుంచి కూడా రావడం, వారి యొక్క సంకల్పాలు నెరవేరడం, విద్య అవుతే, వివాహం అవుతే, సంతానం అవుతే, వ్యాపార వ్యవహార ఇత్యాది ఏదైనప్పటికీ కూడా సంకల్పాలు సిద్ధిస్తున్నాయండి. ఫస్ట్ ఇక్కడ అది వచ్చి చేసి వెళ్ళారు అంటే కంపల్సరీగా వాళ్ళు ఇక్కడికి వచ్చి వెళ్ళడం అనేటువంటి జరుగుతుంది. ఇదండి జరిగినటువంటి విషయాలు. స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి చాలా ఎంతో సంతోషించి సంతృప్తిగా ఇంటికి వెళ్తున్నారు. వాళ్ళు స్వయంగా చేసుకున్నందుకు చాలా ఆనందపడుతున్నారు భక్తులందరూ ముఖ్యంగా.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఇంకొక నా నమస్కారాలు.
ఓం నమః
మీ యొక్క పవిత్రమైన టైంని కేటాయించి ఇక్కడ వచ్చినందుకు ధన్యవాదాలు ముందు. తర్వాత ఈ శివాలయం యొక్క మహిమలు చాలా ఉన్నాయి. ఎంచేతంటే అండి, ఈ శివాలయుడు నేను మా భక్తులు, మా కుటుంబం అంతా కూడా శివాలయం శివభక్తులమే. ఒక రోజున రాత్రంతా శివుడు మనసులో ఉన్నాడు కానీ ఏం జరుగుతుందో తెలియదు. మరుసటి రోజు మేము వచ్చి చూస్తే గుడి దగ్గర ఆ స్తంభంలో దగ్గర ఒక మూల విరాట్ శివలింగం దొరికిందండి. ఆ శివలింగం ఎంత శుభ్రంగా ఉందంటే అది నాకు అనుమానం వచ్చి ఇది ఏదో పవిత్రమైన స్థలం అని. రాజమండ్రి దగ్గర ఒక తోటకమో ఏదో ఉందండి అక్కడ. అక్కడంతా దైవ సంబంధితమైన విగ్రహాలు తయారు చేస్తారు. ఒక అరడజన శిల్పకళా నరుపుల దగ్గరికి వెళ్తే, ఏమండి నాయుడు గారు, మీరు ఇది పవిత్రమైన రాయి భగవంతుడు మీకు ఇచ్చాడు, ఎవరు పెట్టారో మీకు తెలియదు నాకు తెలియదు, అది పరిశుభ్రంగా పెట్టారు కాబట్టి మీరు దీన్ని పసుపు కుంకుమలు పెట్టి పూజలో పెట్టుకుని కుంకుమ పెట్టండి, కానీ తర్వాత మీకు కావాలంటే విగ్రహాలను మేము ఇస్తామండి, 99 సంవత్సరాల వరకు గ్యారంటీ కావాలని చెప్పి వాళ్ళు అన్నీ ఇచ్చారండి. ఈ విధంగా ఆ కార్యక్రమంలో చాలా మహత్యంగా జరిగింది నాకు. నిజంగా మీరు నమ్ముతారో నమ్మరు కానీ ఆ వినాయకుడి గురించి అండి నాకు ఆటో దొరకలేదు. నా భుజం మీద ఎక్కడి వరకు అండి, కొన్న చోట నుంచి 2 కిలోమీటర్లు భుజం మీద మోసుకుని నాకు మోయించాడు ఆ వినాయకుడు. ఆ రోజు నాకు అది మహా అదిగా ఉంది సంకల్పం.
సంకల్పం.
ఈ శుభకార్యాలు జరుగుతున్నాయంటే పెళ్లి కాని వాళ్ళు పెళ్ళి అవ్వడం అండి, పరీక్షలు ఫెయిల్ అవుతున్న వాళ్ళకి పాస్ అవ్వడం అండి, ఇంకా అన్ని రకాలైన శుభకార్యాలు, పిల్లలు పుట్టిన వాళ్ళకి పిల్లలు గర్భిణీ రావడం అండి, ఇవన్నీ జరుగుతున్నాయి.
సంకల్పాలు నెరవేరుతుంది.
నిజమే కదా.